జై గురుదత్త, శ్రీ గురుదత్త. గణపతి గురుమేకం సచ్చిదానందరూపం విబుధ నివహ సేవ్యం యోగ మార్గాధిరూఢం శరణముపగతానాం ఆర్తి సంఘాద్రివజ్రం మమ హృదయ నివాసం భక్తి నమ్రో నమామి. మీరు నేను అందరము కూడా ఎదురు చూస్తూ ఉన్నటువంటి శుభ తరుణం ఈరోజు మనందరికీ ఆసన్నమైంది. మన పుణ్య విశేషంతో పూజ్య గురుదేవులు దత్తనాథ ప్రభువుల దర్శనాన్ని ఈ సాయం సంధ్యా సమయంలో ఋషి పంచమి రోజు ప్రత్యక్ష ఋషి స్వరూపంగా, సప్తఋషి స్వరూపంగా పూజ్య గురుదేవుల్ని మనం చూసుకుంటున్నాం. సూర్యుడి యాత్రలాగా పూజ్య గురుదేవుల యాత్ర జరుగుతూ ఉంటుంది. అది ఆగని యాత్ర, ఇది ఆగని యాత్ర. అది చీకట్లు పోగొట్టే యాత్ర, ఇది చీకట్లు పోగొట్టే యాత్ర. అది శుభాలు కలిగించే యాత్ర, ఇది కూడా శుభాలు కలిగించే యాత్ర. ఆయన స్థిరంగా ఉండే సూర్యుడు, ఈయన చరంగా తిరుగుతూ ఉండే సూర్యుడు. అదే మన దత్తనాథ ప్రభువులు. జూన్ ఇరవై ఆరవ తారీఖు స్వామిజీ వారు యాత్రకు బయలుదేరారు. అప్పటి నుంచి దర్శనం కాలేదు అని నేను మీరు అందరం అనుకుంటూ ఉన్నాం. గురుదేవుల దర్శనం నిరంతరంగా కోరుకుంటూ ఉండాలి. ఆ దర్శనంతోనే మన మనస్సు వికసిస్తుంది. ఆ దర్శన దీక్ష ద్వారా మన జన్మ ధన్యమవుతుంది. పూజ్య దత్తనాథ ప్రభువులు తమ ఆంధ్ర యాత్రలో జనవరి మాసంలో pithapuram వచ్చినప్పుడు పుష్కరిణి ఉద్ఘాటన జరిగింది. pithapuramలో చాలా ఏళ్లగా పుష్కరిణి నిర్మాణం అవుతోంది. కొన్ని విఘ్నాల వల్ల అది ఆగిపోయింది. ఆ విఘ్నాలన్నీ పోతాయి, ఈసారి ఆంధ్ర పర్యటనలో దాని ఉద్ఘాటన కూడా పెట్టుకుందాము అని పూజ్య దత్తనాథ ప్రభువులు చెప్పారు. అలాగే ఆ పుష్కరిణి పూర్తి అయింది. ఉద్ఘాటనకి స్వామీజీ వారు వచ్చారు. ఆ రోజు చిన్నగా తెప్పోత్సవం కూడా చేశారు. ఆ తెప్పోత్సవం అంతా అయిన తర్వాత మైసూర్ తర్వాత పంచోత్సవ సేవ చేసుకోవటానికి అనుకూలమైన ఆశ్రమం మన పిఠాపుర ఆశ్రమం.
ఈసారి ఇక్కడే ఎందుకు చాతుర్మాస్యం జరగకూడదు అని అన్నారు. అది గురుదేవుల ఆజ్ఞ అంతే, దాన్ని మనం మీరటానికి వీల్లేదు. సమయం దగ్గరకు వచ్చేసింది, ఎలా అవుతుంది, ఇవన్నీ మనం ప్రశ్నలు వేయకూడదు. చేయమన్నారు అంటే చేస్తాం అంతే. నిమిత్త మాత్రం భవ సవ్య సాచిని, మన నిమిత్తమే అంతే. పూర్తిగా తామే అయి ఉండి, సర్వము తామే అయి ఉండి ఈ చాతుర్మాస్యాన్ని నడిపించిన వారే దత్తనాథ ప్రభువులు. ఆ రోజు అందరూ చాలా ఆనందించారు. pithapuramలో చాతుర్మాస్యం అన్నారు పూజ్య గురుదేవులు అని. ఆ తరువాత ఎన్నెన్నో ఏర్పాట్లు అయితే కానీ రెండు నెలల కార్యక్రమం కాదు కాబట్టి తామే స్వయంగా తమ పాదాల చెంత వచ్చిన ధనం ఎనభై లక్షల రూపాయలు పంపించి, ఇది మీకు చాలాసార్లు చెప్పాను, ఎనభై లక్షల రూపాయలు పంపించి అన్నపూర్ణ మందిరం అలాగే భక్తుల కోసం బాత్రూమ్లు ఇవన్నీ నిర్మాణం అయ్యేలాగా చేశారు దత్తనాథ ప్రభువులు. లేకపోతే ఈ కార్యక్రమం అయ్యేది కాదు. భక్తులు అనుకూలంగా ఉండాలి, ఎండ వాన వీటికి కష్టపడతారు, అన్నపూర్ణ మందిరం ఉండాలి, అలాగే వారందరూ అన్నప్రసాదం తీసుకోవటానికి ఒక సరి అయిన వ్యవస్థ ఉండాలి అని ఆలోచన చేసి ఆ రోజు నరసింహస్వామిలాగా మొత్తం ఆశ్రమం అంతా తిరిగారు. తిరిగితే చాలామంది అనుకున్నారు, ఎందుకు ఇలా ఇప్పుడు వస్తూ అదే అంటున్నారు, ఎందుకు ఇలా కోపడుతున్నారు స్వామీజీ వారిని. అది కోపం కాదు, ఆగ్రహం కాదు, అనుగ్రహం అని తర్వాత తెలిసింది అందరికీ కూడా. అది ఆగ్రహంలాగా కనిపిస్తుంది కానీ అది అనుగ్రహం. ఆ రోజు ఆ సంకల్పం చేయకపోతే ఈ పనులన్నీ అయ్యేవి కావు. ఈ పనులు కాకపోతే మనం ఇలా చాతుర్మాస్యం చేసుకోవటం కష్టమయ్యేది. పంచోత్సవ సేవ ఆ రోజు ఆ శుభ ముహూర్తంలో పూజ్య గురుదేవులు సంకల్పించారు. ఆ ప్రకారంగానే ప్రతిరోజు పంచోత్సవ సేవ భక్తులందరూ చేసుకుంటూ ఉన్నారు. ఎప్పుడూ స్వామిజీ వారు చెప్పేది, ఆశ్రమంలో అన్నదానం బాగా జరగాలి, అన్నదానం జరిగితే జయలక్ష్మి మాత ఉంటారు, జయలక్ష్మి మాత ఉంటే నేనుంటాను, నేనుంటే మీకు అందరికీ అన్ని పనులు జరుగుతాయి అని ఎన్నోసార్లు చెప్పారు. ఆ అన్నదానంలో భక్తులు చాలా ఆశ్రమాల భక్తులందరూ కూడా పాల్గొని ఆ అన్నదాన సేవ చేసుకుంటున్నారు. ఈ మూడు వారాలు విశేషంగా బిహెచ్ఎల్ వాళ్ళు అన్నదానం చేసుకుంటున్నారు. ఈ అన్నదానాది కార్యక్రమాలు ఇవన్నీ బాగా జరుగుతున్నాయి అని విని సంతోషించి ఇంకా బాగా జరిగేట్టుగా pithapuramలో ఇక మీద కార్యక్రమాలు ఇలాగే నిరంతరంగా జరుగుతూ ఉండేలాగా మనల్ని అనుగ్రహించటానికే దత్తనాథ ప్రభువులు ఈరోజు మన pithapuరానికి వచ్చి మనల్ని అందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు.
కృష్ణ పరమాత్మ మాఘకావ్యంలో నారద మహర్షిని దర్శనం చేసినప్పుడు గురు దర్శనానికి ఉండేటువంటి మహిమని చెప్తారు. హరత్యఘం సంప్రతి హేతురేష్యత. ఆయన ఆ నారద మహర్షిని చూసి చెప్తూ ఉన్నారు, హరత్యఘం సంప్రతి హేతురేష్యత శుభస్య పూర్వాచరితైః కృతం శుభైః శరీరభాజాం భవదీయ దర్శనం వ్యనక్తి కాలత్రితయేపి యోగ్యతాం. మూడు కాలాల్లో కూడా గురుదర్శనం అనేది మనకి ఫలాన్ని ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం చేసుకున్న దోషాలు పాపాలు వాటిని పరిహారం చేస్తుంది. హరత్యఘం సంప్రతి హేతురేష్యత, కలగబోయే శుభాన్ని ముందే కలిగిస్తుంది. శుభస్య పూర్వాచరితై కృతం శుభై, మనం ఎప్పుడో పూర్వజన్మలోనో పూర్వంలోనో చేసుకున్న పుణ్యానికి ఫలంగా మనకి గురువుల దర్శనం కలుగుతూ ఉంటుంది. శరీర భాజాం భవదీయ దర్శనం వ్యనక్తి కాల త్రితయేపి యోగ్యతాం. శరీరము ధరించిన ప్రతి ఒక్కరూ కూడా గురు దర్శనం చేసుకోవాలి. ఆ గురు దర్శనంలో త్రికాలాల్లోనూ కూడా శుభాలు కలుగుతాయి అని కృష్ణ పరమాత్మ నారద మహర్షికి చెప్పారు. అటువంటి గురు దర్శనాన్ని, దత్తనాథ ప్రభువుల మహాదర్శనాన్ని ఈ ఋషి పంచమి రోజు మనమందరము చేసుకుంటూ ఉన్నాం. ఇటువంటి దర్శనాన్ని మనకి అనుగ్రహించి ఈ చాతుర్మాస్యంలో చాతుర్మాస్య వ్రత ఫలము అందరికీ కూడా పరిపూర్ణంగా అందాలి అని మనము చేస్తాము వ్రతము, కానీ ఆ వ్రత ఫలాన్ని ఫలప్రదాత అని భగవంతుడికి గురువుకి పేరు. ఆ ఫలాన్ని మనకిచ్చేందుకోసం ఈరోజు మన దగ్గరకు వచ్చి మనకందరికీ కూడా దర్శనమిస్తూ ఉండేటువంటి పూజ్య దత్తనాథ ప్రభువుల చరణాల విందాలకు సాష్టాంగ వందనాలు సమర్పణ చేస్తూ మీ అందరి తరఫున పూజ్య గురుదేవులు తమ అమృతవాణితో మనల్ని అందరినీ కూడా అనుగ్రహించవలసిందిగా ప్రార్థన చేస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై బలో దత్తనాథ ప్రభుకి జై.